అప్పుల ఊబిలోకి నెట్టే విధంగా బడ్జెట్. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అప్పుల ఊబిలోకి నెట్టే విధంగా ఉందని విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గం టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు విమర్శించారు. విశాఖ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ అంకెల గారడీ మాత్రమే కనిపించిందన్నారు. వాస్తవానికి విరుద్ధంగా బడ్జెట్ ఉందన్నారు. ద్రవ్యలోటు ఏకంగా యాభై ఐదు వేల కోట్ల రూపాయలకు చేరిందని అన్నారు.
తెలియజేస్తున్నాం. ఇది నే ప్రభుత్వం మీద భారం వేసుకునే తప్ప ఎటువంటి ఉపయోగం లేనటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా వీళ్ళు ఇంటింటికి రేషన్ అని చెప్పి, అంటే ఎక్కడైనా ఒక ఖర్చు చేసామంటే దాని మీద మానవ వనరులు అభివృద్ధి చెందేటట్టు ఉండాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటిది మేము ఏదో ఉద్యోగ అవకాశాలు కల్పించామని చెప్పి ప్రభుత్వం మీద భారం వేసుకుని వాళ్ళకి జీతాలు చేసి సంక్షేమం పేరున అప్పులు చేస్తూ మరి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ లక్ష కోట్లు పదకొండు లక్షల కోట్లు అప్పులు అప్పులు చేస్తూ మరి ఈ తీరు చాలా బా దారుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే ప్రజలు గమనిస్తున్నారు, రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నారు. అదే జగనన్న విద్యా దీవెనలో ఏడు లక్షల మందికి కోట విడిచ్చారు. కాకపోతే వీళ్ళు ఏం చెప్తున్నారు, మేము అందరికీ ఇచ్చామని చెప్తున్నారు. ఖర్చులు చూస్తే విపరీత అందరికీ అందరికీ చూపిస్తున్నారు, కానీ కోత చూస్తే మాత్రం ఏడు లక్షల మందికి కోత ఉంది. అలాగే మద్యం మీద వచ్చేటువంటి ఆదాయం, ఈ గవర్నమెంట్ అంతా కూడా మద్యం మీద ఆదాయంతో నడుస్తుంది. దాన్ని అది ముప్పై వేల మందికి నాణ్యత లేనటువంటి మందు అమ్ముతున్నారు కనుక వాళ్ళ ప్రాణాలకు పోయినటువంటిగా అది కూడా స్కామే. ఎందుకంటే మొత్తం ఉన్నటువంటి ఇప్పుడు మనకి ఉన్నటువంటి అన్ని డిస్టిలరీస్, ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఉన్నటువంటి అన్ని డిస్టిలరీస్ కూడా వీళ్ళే తీసుకొని, వీళ్ళ మనుషులు తీసుకొని నాణ్యత లేనటువంటి మందు వినియోగిస్తే అదొక పెద్ద స్కామ్. లిక్కర్ స్కామ్ కూడా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బయటకు లాగుతుందని కూడా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అంటే ఈ స్కామ్ అని ఎందుకు అంటున్నానంటే, గత ప్రభుత్వం అంచనాలు అప్పులు చేసిందని అప్పులు కొంత అప్పులు చేసి ఖర్చు చేసేటప్పుడు ప్రజలు వాళ్ళకి నాణ్యమైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసిన దాంట్లో చేయొచ్చు. కానీ వీళ్ళేంటంటే ప్రజలకి ఏదైతే అందుబాటులో ఉన్నటువంటి సర్వీసెస్ అన్నీ కూడా బంద్ చేసి తల్లి బిడ్డ కావచ్చు, అలాగే ఫీడర్ అంబులెన్సెస్ ఇంతవరకు మీరు చూసుకుంటే ఇక్కడ కొంచెం డైవర్షన్ వచ్చినప్పుడు కూడా కొంచెం గమనించాలి. ఫీడర్ అంబులెన్సెస్ మొత్తం తీసి పడేశారు. గిరిజన ప్రాంతంలో ఎక్కడ కూడా ఫీడర్ అంబులెన్సెస్ లేవు. దా దానివల్ల ఏమవుతుందంటే డెడ్ బాడీస్ అన్నీ కూడా వాళ్ళ బళ్ళు మీద, స్కూటర్ మీద, మోటార్ సైకిల్ మీద తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది.
కనుక అక్కడ కూడా కేటాయింపులను కోత కోస్తూ అవినీతికి పాల్పడుతున్నటువంటి ప్రభుత్వం మరి జగ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తుంది. ఏ కాకుండా డ్వాక్రా సంఘాలకు సంబంధించి ముప్పై ఐదు వేల మందికి ముప్పై ఐదు లక్షల పొదుపు గ్రూపులకి బడ్జెట్ మొండి చేయి చూపించారు. మరి గత ప్రభుత్వంలో చూపించారు కదా, ఇవన్నీ స్కామే కదా, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మరి ఒకసారి చూసుకుంటే ఖర్చులు అయితే విపరీతంగా పెరిగిపోతున్నాయి, అప్పులు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. అదే కాకుండా రైతు భరోసాలు సున్నా వడ్డీలో కావచ్చు, ఆక్వా రంగానికి కావచ్చు, అలాగే షిప్పింగ్ హార్బర్లో ఫిషింగ్ హార్బర్లో నిర్మాణం పేరున బడా కాంట్రాక్టులకు ఇచ్చి వీళ్ళు స్కామ్ చేసేటువంటి స్కాములు కావచ్చు. ఇలాగ చూసుకుంటే అనేక అదే కాకుండా బీసీ విద్యార్థులకు, బీసీ వర్గాలకు సుమారు సప్లాన్ నిధులైన ఎస్సీ సప్లాన్ కావచ్చు, ఇలాగా నూట నలభై పథకాలు కట్ చేశారు. అంటే ఎస్సీ సప్లాన్లో కట్ చేశారు, బీసీ సప్లాన్లో కట్ చేశారు, మరి వాళ్ళకి అందవలసినటువంటి సంక్షేమం కట్ చేశారు. ఇవన్నీ కూడా గమనించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. కేవలం ఇది బుగ్గాన గారు ఇది అంకిల్ గారెడ్ తప్ప ఇందులో వాస్తవికంగా ప్రజలకి చేకూర్చే లబ్ధి కూరేటట్టుగా ఏమి లేదని చెప్పి తెలియజేస్తూ ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి పన్నుల ద్వారా ఆదాయం సృష్టిద్దామని ఒక పన్నుల ద్వారా ఆదాయ వనరులు చేసుకున్నటువంటి దుర్మార్గపు గవర్నమెంట్ ఇది. అలాగే స్కాములు ఎక్కడ స్కీముల ద్వారా స్కాములు చేసేటువంటి గవర్నమెంట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే చాలా మందికి ఈ ఫిష్ కార్పొరేషన్ పెడుతుంటారు చూడండి, మటన్ కార్పొరేషన్. వీళ్ళు చూస్తే జనరల్గా బడ్జెట్లోని ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా, అంటే ప్రజలకు సంబంధించినటువంటి విషయం కనుక వాస్తవికంగా చేసినటువంటివన్నీ కూడా చూపించాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కేవలం కొంత కొన్ని మాత్రమే చూపించి వాస్తవంగా ఉన్నటువంటి అప్పులు మాత్రం వీళ్ళు బడ్జెట్లో ఎక్కడ కూడా రిఫ్లెక్ట్ అవ్వలేదని చెప్పేసి ఈ సందర్భం కూడా మీరు గమనించాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అలాగే అంటే ఒక కాసి వీళ్ళ ఆదాయ వనరులన్నీ కూడా ట్యాక్స్ ద్వారా, అంటే పన్ను బాధల ద్వారా వీళ్ళు జనరేట్ చేయడానికి చూస్తున్నారు తప్ప ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెట్టి ఇండస్ట్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద నుంచి ఆదాయ వనరులు తీసుకొద్దాం అనే ఆలోచన అయితే మాత్రం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే వీళ్ళు వీళ్ళు చేసినటువంటి ఈ నాలుగు నాలుగున్నర సంవత్సరాల నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పరిపాలనలో అప్పులు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ సమయంలో అప్పుల కన్నా నాలుగు రెట్లు పెంచారు వీళ్ళు. అందుకే అంటున్నాం, ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రికి అయినా సరే ఆదాయ వనరులు సృష్టించడం చేత కావాలి తప్ప, ఆదాయ వనరుల ద్వారా వచ్చినటువంటి సంక్షేమం చేయాలి తప్ప అప్పులు చేసి అప్పులు చేసి సంక్షేమం అనడం మాత్రం చాలా దారుణమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాయి. ఈసారి ఒకసారి ఈ బడ్జెట్ అంతా చూస్తే ఇది ఇది కేవలం ఆదాయ వనరులన్నీ కూడా ట్యాక్స్ ధర, ట్యాక్స్ బాదుడు ధరే, పన్నులు బాదుడు ధర తప్ప ఇంకోటి కనిపించట్లే. అలాగే వైఎస్ఆర్ వైసీపీ హయాంలో అంటే జనరల్గా ఈ గవర్నమెంట్.